వీక్షకులకు హృదయపూర్వక నమస్కారాలతో స్వాగతం, సుస్వాగతం.
Gen Z news.
ఆదివారం రోజున జగిత్యాల జిల్లా కేంద్రంలోని సూర్య గ్లోబల్ హై స్కూల్ ఆవరణలో జరిగినటువంటి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఏబిఎన్ ఛానల్ ఆధ్వర్యంలో జరిగినటువంటి సంక్రాంతి పండుగ పురస్కరించుకొని ముత్యాల ముగ్గుల పోటీలు వేడుక జరగగా, పలు భాగస్వామ్య సంస్థల సహభాగస్వామ్యంతో జరిగినటువంటి ఈ వేడుక గత 12 సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తున్నది. గతంలో జరిగినటువంటి వేడుకకు భిన్నంగా ఇంతింతై వటుడింతైన చందంగా సుమారు 500 మంది పైచిలుకు మహిళలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనగా, ఈ యొక్క జాతర వాతావరణంగా ఈ యొక్క పాల్గొన్న ప్రతి మహిళ తన యొక్క అద్భుతమైనటువంటి ప్రతిభకు జోడిస్తూ ఒకరికి మించి ఒకరు పోటీతత్వంతో అందమైన ముగ్గులు వేస్తూ చాలా చందంగా తీర్చిదిద్ది ఈ యొక్క కన్నుల పండగగా ఈ వేడుకకు ఈ యొక్క అర్థాన్ని, అందాన్ని చేకూర్చినటువంటి మహిళా మనులను చాలా ఈ యొక్క ప్రశంసించకుండా ఉండలేరు ఎవరైనా. అద్భుతమైనటువంటి వారి యొక్క ప్రతిభను నెరవేర్చినటువంటి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు ముగ్ధులైపోయారు. ఈ యొక్క వేడుకకు ఎంతో కళ తెచ్చే విధంగా కొనసాగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రథమ, ద్వితీయ స్థానాల్లో నిలిచినటువంటి పోటీదారులకు ప్రైజ్ మనీతో పాటు ప్రతి పోటీదారుని మహిళలకు కన్సలేషన్ బహుమతి ముఖ్య అతిథుల ద్వారా అందించడం జరిగింది.